నిన్న ఒక వీడియో పెట్టాను కదా, నా నాలుగు గంటలకు లేసానని. నిన్ననే తీసిన వీడియోనే ఇది కూడా, అంటే రేపు పెడతాను కదా అనేసి అయితే చెప్తున్నాను. మొక్కమంతా చూడండి ఎలా ఉందో, కర్రగా కర్రగా. అంటే నేనేం కర్రగా కాలేదు, చెప్పినట్టు బాడీ లోషన్ అంతా పూసుకొని జిడ్డు జిడ్డుగా ఉంది. ముఖానికి బాడీ లోషన్ పూసుకుంటారా అక్క అని అయితే అడగకండి, అంటే ఎందుకంటే నాకు కూడా తెలియదు, అందుకోసమని అడగాకండి అంటున్నాను. చలి ఎక్కువ పెడుతుందండి, పగిలిపోయి అంత పొడలు పొడలుగా ఫేస్లో కనిపిస్తూ ఉందనేసి ఇంకా నేను పూసేసుకున్నాను. అది పూసుకున్నాక ముఖం మీద ఎన్ని మచ్చలు ఉన్నాయి అన్నీ బయటికి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా స్నానం కూడా చేయకుండా ఇలాగే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. కానీ నేను ముందే రెడీ అయిపోయి మిషన్ కుడతా ఉన్నాను. జుట్టు అయితే వేసుకోలేదు, స్నానం చేసుకున్నాను, బడబడ బాడీ లోషన్ ముఖానికి పూసుకుని వచ్చి కూర్చున్నాను. సర్లేండి ఇది వదిలేసేయండి, బ్లౌజులు అనేది కుట్టిన తర్వాత చూపిస్తా అన్నాను కదా, అవి చూపిద్దామనేసి. ఇంకా ఈ బ్లౌజ్ అండి, అక్క ఏం చేసిందంటే ఇది పెద్ద బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్ వచ్చేసింది. చిన్న బార్డరు హ్యాండ్కి వేయించుకుంది, పెద్ద బార్డర్ వచ్చేసి ఇటు బ్యాక్ ఇలా అయితే కనుక వేయించుకుంది. ఒక ఫోటో పెట్టింది, ఇంకా ఫోటోలో అయితే సేమ్ ఇలాగే ఉంది ఇదైతే కనుక. ఇంకా నేను సేమ్ అదే విధంగా అనేసి కుట్టేశాను. ఇది ఒక బ్లౌజు, నాలుగు బ్లౌజు కటింగ్ చేశాను అన్నాను కదండి, నాలుగులో మూడు కుట్టేశాను, మూడు కుట్టేశాను. ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది అయిపోయింది. అంటే ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే తొమ్మిది గంటలకల్లా మూడు జాకెట్లు కుట్టేశాను. ఇంత టైం పట్టిందా అనుకోకండి, ఎందుకంటే మూడు కుట్టినేటివి మూడు డిజైన్వి, అంటే ఒకటి డిజైన్ అయితే కాదు ఫ్రిన్స్ కట్టు, రెండు డిజైన్వి, ఇంకొకటి ఏంటంటే మధ్యలో మా పాపకు జడలు వేయడానికి అట్లా లేసాను. అది ఇప్పుడు చూపించినది ఒకటి అర్జెంటుగా ఇవ్వాల్సింది అనేది ఫస్ట్ చూపించా, ఇందాక చూపించాను రెడ్ది, ఆ రెడ్ది అండ్ ఇదే అండి. ఇప్పుడు ఇచ్చేసే, ఇప్పుడు హెమ్మింగ్ అయితే చేయాలి. ఇంకా ముందు కొంచెం తినేసి తర్వాత హెమ్మింగ్ చేద్దాం అనుకున్నాను. మా పాప టిఫిన్ చేసింది ఉప్మా, ఉప్మాలో నీళ్ళు తక్కువ వేసింది, అది గట్టిగా అయిపోయింది. ఇంకా అదే కొంచెం అలా తినేసాను. ఇది ఇంకా నెక్ నెక్స్ట్ ఇదే అండి నెక్కు. ఇది వచ్చేసి ఏమంటారు, నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఆ నెక్కుకు ఇలా పెట్టమన్నారు. దీనికి పైపింగ్ గోల్డ్ కలర్ పైపింగ్ వేసాను. శారీ మొత్తము ఈ కలర్లో ఉందండి, ఈ కలర్లో శారీ ఉంది. శారీకి మొత్తం వర్క్ వచ్చింది, కట్ వర్క్ టైపు. అమ్మో ఏంది ఇంత కర్రగా కనిపిస్తున్నాను నా వీడియోలో, ఇంత కర్రగా కనిపిస్తున్నాను అంటే ఎండ వస్తా పోతా ఉందండి, అందుకు చాలా నల్లగా కనిపిస్తా ఉన్నాను. ఏమోలేండి ఎట్లా కనిపిస్తే ఏముంది కానీ. ఇదే అండి బ్లౌజు. ఇది వచ్చేసి నేను చెప్పినట్టు ఈ కలర్ శారీ ఉంది, ఈ కలర్కు గోల్డ్ కలర్ అనేది ఉంది. ఆ గోల్డ్ కలర్ అనేది ఇలా వేసాను, పైపింగ్ వేసేసాను, మొత్తం వేసి ఇలా కుట్టమన్నారు. ఇది అది ఒక్కడితే, ఈ రెండు అనేది మధ్యాహ్నము అంటే పదకొండు కల్లా ఇచ్చేసేయాలి. అది మధ్యాహ్నం కాదేమంటే అక్క మధ్యాహ్నము వెళ్తుంది, నేనేమో పదకొండు కల్లా ఇస్తే అక్క చూసుకొని చేసుకొని వెళ్తుంది, అంటే ఊరు వెళ్తున్నారండి. ఇంకొక జాకెట్ వచ్చేసి ఫ్రిన్స్ కట్ అన్నాను కదండి, ఇది ఫ్రిన్స్ కట్ అయితే డీప్ చాలా పెట్టించుకున్నారండి, చాలా పెద్ద డీపు. అంటే కనుక నాకు బ్యాక్ నెక్ ఉండిపోయి నేను ఇది వచ్చేసి ముందర నెక్, హ్యాండ్స్ అయితే కనుక ప్లెయినే పెట్టించుకున్నారు. ఇది హ్యాండ్స్, ఇక్కడ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి చాలా డీప్గా ఉంది. ఇది నెక్ వచ్చేసి. ఇంకొక బ్లౌజ్ అనేది నాలుగు కటింగ్ చేశాను అన్నాను కదా, నాలుగులో నేను కుట్టినట్టు అయితే కనుక ఇంకా మూడే ఈ ఇది అండి, నాలుగు అంటే ఇంకా నాలుగోది అయితే కనుక ఇది ఇది ఇప్పుడైతే కనుక కుట్టేసేయాలి. ముందుగా అవి హెమ్మింగ్ చేసేసి తర్వాత ఇది కుట్టేసేయాలి. ఇంకొక బ్లౌజ్ ఉంది నిన్న మొన్న కటింగ్ చేసినది అయితేంది, కానీ అది నాకు తెలిసిన అక్కదే, అక్కకు ఏదో ఒకటి అనేది చెప్పేసేయచ్చు, అంటే తర్వాత కుట్టేస్తలే అక్క అనేసి కూడా చెప్పొచ్చు, పండగ జనవరికి ఎందుకు అన్నట్టుగా అని. దీనిలోనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే దీన్ని అయితే పెట్టేసుకున్నానండి. ఇదైతే కనుక కుట్టేసి వాళ్ళ అక్కకు అయితే కనుక ఇచ్చేసేయాలి. ఇది కూడా బ్లౌజు చాలీ చాలక ఉందండి, హ్యాండ్స్ ఏమో పొడుగ్గా పెట్టమన్నారు. ఇప్పుడైతే కనుక మొత్తం అంటే క్రాస్ పట్టీలు ఇంకా కట్ చేయలేదు, ఇంత మిగిలింది. ఇది హ్యా హ్యాండ్కు జాయిన్ చేయాలా, క్రాస్ పట్టికి జాయిన్ చేయాలా, ఏం చేయాలన్నా అర్థం కాక ఇంకా ముందుగా అయితే అవి కుట్టేశాను. అవి కుట్టిన తర్వాత దీని గురించి చూడొచ్చు అని నా ఉద్దేశము. ఎందుకంటే ముందే అతుకులు అంటే జాయింట్లు ఎక్కువ పడేట్టు పెట్టుకున్నామంటే మనిషికి కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, అంతా ఇలా అన్నీ అవుతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలి అంటే కనుక ముందుగానే మనము నార్మల్గా ఉండేటివి, సన్నగా ఉన్న వాళ్ళవి, ఇంకొకటి వచ్చేసి అతుకులు లేకుండా ఉండేటివి, తొందరగా అవుతుంది కదా బ్లౌజ్, అవి పెట్టుకోవాలి. జార్జెట్ క్లాత్ అంటే జారే క్లాత్ అలాంటివి పెట్టుకోకూడదు. ఫస్ట్ ఫస్ట్ చిరాకు వచ్చిందంటే కనుక ఇంకా ఆ రోజంతా చిరాకు వచ్చినట్టే వెళ్తూ ఉంటుంది. అందుకోసం నేను మీకు చెప్తా ఉన్నానండి. ఇంకా సరే అండి, నేనైతే కనుక ఈ బ్లౌజ్ అయితే కనుక కుట్టేస్తాను. ఇలా పెట్టుకుంటే తెల్లగా కనిపిస్తుంది, ఇలా పెట్టుకుంటే కర్రగా కనిపిస్తూ ఉన్నారు. అదేందో మళ్ళీ అర్థం కావట్లేదు. అంటే నేను వీడియో సరిగా అంటే వీడియో సరిగా సెట్ చేసుకోలేదేమో, అందుకు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాను. ఏమోలేండి. ఇది తీసేస్తే వావ్, ఇదేంది మ్యాజిక్ మ్యాజిక్గా ఉంది కదా, ఇక్కడ చూడండి. వా అంటే ఇలా పెడుతుంటే అవుతుంది, తీసేస్తుంటే నల్లగా వచ్చేస్తుంది. వావ్ బాగుంది. అయ్యేమోలేండి, ఇంకా నేనైతే బ్లౌజ్ కుట్టేసుకుంటా.